నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు స్వామి om swaroop గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
దివ్య విశ్వ స్వరూపులందరికీ కూడాను దివ్య ఆశీస్సులు.
మనకి మామూలుగానే amavasya అంటే ఎక్కువగా ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది నెగిటివ్గా ఆలోచించడం అనేది ముందుగా కనిపిస్తూ ఉంటుంది.
అనుకుంటారు.
అందులో ఆదివారం అమావాస్య అని అంటే సినిమాల ప్రభావమే కావచ్చు, ఈ సీరియళ్ళ ప్రభావమే కావచ్చు, లేదంటే వాస్తవాలు ఏదైనా ఉండొచ్చేమో మరి వెనకటి కాలంలో. కానీ ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది అంటే చాలా నెగిటివ్గా ఎక్కువగా ప్రభావితం అవుతాయి అని చెప్పి చాలా భయపడుతూ ఉంటారు. ఇప్పుడు మనకు రాబోతున్న చైత్ర అమావాస్య ఏదైతే ఉందో ఆదివారంతో కలిసి వచ్చింది. మరి మామూలుగానే ఆదివారం అమావాస్య ఇలాంటివన్నీ కూడా పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు మనం ఎక్కువగా చేస్తూ ఉంటాము. మరి ఈ అమావాస్యని మనం ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ఈ amavasya గురించి మనం ఒక రెండు మాటలు చెప్పుకుందాం. amavasya అంటే చీకటి అనేటువంటిది అందరికీ తెలిసిన ఇది.
అవునండి.
మన తెలుగు ప్రాంతాల్లో amavasya అంటే కొంతమంది భయపడతారు, కొన్ని శుభకార్యాలు చెయ్యరు,
అవును, చెయ్యరు.
గృహప్రవేశాలు, ఇంకా రకరకాల బోళ్ళు, వ్యాపారాలు అవి ఇవి. ఇవాళ amavasya వద్దు, మంగళవారం అసలొద్దు, అష్టమి వద్దు, ఇలా కొన్ని వాళ్ళ భావనలు ఉన్నాయి.
<laughs> అవును, ఉన్నాయి.
మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా వేరే ప్రదేశాల్లో, భారతదేశంలో తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, నార్త్లో కానీ amavasya రోజు అత్యంత పవిత్ర దినంగా, రోజుగా వాళ్ళు స్వీకరిస్తారు. ఆ రోజే మంచి పనులు చేస్తారు, ఆ రోజులే కొనుక్కుంటారు, ఆ రోజులే ఫ్లాట్ కానీ కార్లు కానీ amavasya రోజు స్పెసిఫిక్.
ఓకే.
ఎందుకు అంటే amavasya రోజు నుండి ఉదయం సూర్యోదయం లాగా ఆ యొక్క కొంచెం కొంచెం దినదినాభివృద్ధిగా ప్రవర్ధమానంగా ఆ యొక్క తేజస్సు
అంటే చీకటి పోయి వెలుతురు వస్తుంది అనా?
రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతుంది.
మరి పౌర్ణమి గురించి చక్కగా పౌర్ణమి మంచి నిండు పౌర్ణమి, ఆ తర్వాత నుంచి తగ్గుతూ పోతుంది,
నిండు చంద్రుడు. అవును అవును.
పెరుగుట తరుగుట. ఈ యొక్క టెక్నిక్ తెలుసుకుంటే అప్పుడు మనం ఈ భావాలన్నింటినీ కట్టేస్తాం. లేదు ఇది ప్రాక్టికల్గా చూడండి అమ్మా, ఈ 15 రోజులు చూడండి, ఆ 15 రోజులు చూడండి, తెలిసిపోతుంది.
వాస్తవం. అవును.
అలాంటప్పుడు మనకి మంచి చేసే దాన్ని మనం మరి అవలంబించాలి, స్వీకరించాలి. మరి తమిళనాడులో వేరే ప్రాంతాల్లో నార్త్లో వాళ్ళు అలా స్వీకరిస్తూ నడిచిపోతోంది. మనం ఇలాగే పూర్వీకులు ఇలాగే తీసుకుంటూ మనం ఇలా అలవాటైపోయింది. సరే, దాన్ని ఇప్పుడు ఒకేసారి మార్చలేం, కానీ ఆ విషయాన్ని గనక మనం అర్థం చేసుకుంటే ఎవరో కొంతమందన్నా మారడానికి, మార్చుకోవడానికి వీలు కలుగుతుందని దాని విశేషం చెప్పడం జరిగింది.
ఓకే.
అందుకని amavasya మంచిది. ఆదివారం అనేటువంటిది సూర్యుడికి సంబంధించిన వారం.
అవును.
అంత చెడు జరగకపోవడానికి కూడా వీలుంటుంది ఒక రకంగా. పూర్తిగా చీకట్లో వెలుతురు ప్రసరణ జరిస్తే ఎలా ఉంటుంది?
అవును.
మరి ఆదివారం సూర్యుడి రోజు కాబట్టి, ఆయన అనుగ్రహంతో ఉండే రోజు కాబట్టి తప్పకుండా దానివల్ల మంచే జరుగుతుంది.
ఓకే.
మనం ఏమేం కావాలో, ఎవరెవరు ఏ విధంగా వాళ్ళ వాళ్ళ పూర్వీకులు అనుసరించినటువంటి ఇంటి చిరస్థ అంటాం, అలా చేసుకోవడంలో తప్పులేదు.
అంటే ఆనవాయితీనా?
ఆనవాయితీ అంటాం, బాగుంది, మంచి పదం. అందుకని అందరికీ ఇంకొంచెం లోతుగా పోయి ఆ పదం వాడాను, చిరస్థ అని. అందుకని అవి చేసుకుంటే బాగుంటుంది. దోషాలు కూడా పోగొట్టుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు. మరి amavasya special
అంటే ఆ రోజున దైవికమైన పూజలు కూడా చేసుకోవచ్చా?
ఎక్కువ ఉపయోగం.
లేదంటే పితృకార్యాలు చేసుకోవచ్చా?
పితృకార్యాలు సరే, ఎప్పుడు అది పాత విషయాలే, అది కూడా భగవంతుడి స్వరూపమే. మనకి ఈ జన్మనిచ్చిన మాతాపితృలు చాలా గొప్పవాళ్ళు. వారు ఇవ్వకపోతే ఈ ఆత్మ ఐడియల్ ఆత్మలు అని ఓ లోకం ఉంటుంది పైన, భూమికి నెక్స్ట్ అదే, ఆ తర్వాత పితృలోకాలు. వాళ్ళంతా అక్కడ ఉంటారు, నివసిస్తారు, వెళ్తూ ఉంటారు వాళ్ళ వాళ్ళ చేసే కర్మలను బట్టి. ఐడియల్ ఆత్మలు కూడాను మనకి నెక్స్ట్ అవే. అందుకని వాటికి మనం చోటిచ్చి ఈ శరీరంలో ఆహ్వానించి కొంతమంది వాళ్ళు పూజలు చేసి, కొంతమంది వ్రతాలు చేసి పిల్లలు కంటూ ఉంటారు. అలాంటి మంచి సహృదయంతో ఉండేవాళ్ళు వాళ్ళని అవి గ్రహిస్తాయి.
ఓకే.
గ్రహించి ఆ తల్లుల గర్భంలో ప్రవేశిస్తాయి, 7 మాసాలు నిండిన తల్లులకి. అందుకని మరి చాలా గొప్ప సైన్స్ ఉంది. ఆత్మల గురించి కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. ఇంకో మారు ఎప్పుడో పర్టిక్యులర్ ఐడియల్ ఆత్మల గురించే చెప్తా, ఎందుకంటే అది చాలా తక్కువ మంది చెప్తూ ఉంటారు.
ఓకే. అవును.
మహానుభావులు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉండొచ్చు, గురువులు వారు కూడా అప్పుడప్పుడు చెప్తారేమో, కానీ నాకు తక్కువగా అనిపించింది, అందుకని ఒకసారి చెప్తానన్నాను. అందుకని ఈ amavasya దోషాలు కూడా నివృత్తి చేసుకోవడానికి, మంచి మనకి జరగడానికి కూడా అది ఉపయోగించుకోవచ్చు. దోషాలు పోవడానికి మీరు అన్నట్టు పితృకర్మలకు వాటికి కూడాను, రకరకాల వాటికి కూడాను amavasya మనం ఉపయోగిస్తున్నాం, పాటిస్తున్నాం. మరి మంచిదే. amavasya మాత్రం అందరికీ శుభకరంగా కూడా మనం స్వీకరించొద్దు. మంత్రోపదేశం కూడా కొంతమంది ఇస్తారు.
మొత్తానికి మన జీవితంలో తేజస్సుని ప్రసాదించేటువంటి చక్కటి రోజు
amavasya.
amavasya మంచిది, ఫైనల్గా మంచిది, అంతే.
మంచిది అంటే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
అంటే ఆ రోజున నెగిటివ్గా చేసే కార్యక్రమాలు చాలా ఎక్కువగా చేస్తుంటారు అని అంటారు.
ఉంటాయి, వాళ్ళు చేసేవాళ్ళు చేస్తారు. అంటే యూనివర్సల్ న్యూట్రల్ అన్నమాట. ఫోర్స్ఫుల్గా కొన్ని గ్రహాలు వాటి ఉండే శక్తులు న్యూట్రలైజ్ అవుతాయి ఆ పర్టికులర్ టైమింగ్స్లో.
ఓకే.
అందుకని ఈ ప్రయోగాలు కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. ఆ ప్రయోగం ఈ ప్రయోగం, పాపం వాళ్ళ వాళ్ళ ఇష్టానికి ఏదో ప్రయోగాలు. మొత్తానికి మంచి ప్రయోగాలు ఉంటాయి, చెడు ప్రయోగాలు ఉంటాయి. మనం మంచి గురించి ఆలోచిస్తున్నాం కాబట్టి అవి కూడా చేస్తే వాళ్ళు చేస్తారు.
ఓకే.
అవే పర్టికులర్ అమావాస్య రోజులే నిర్ణయాలు తీసుకుంటారు, ఫిక్స్ చేస్తారు. అంటే వాటికి న్యూట్రల్ కూడా ఉంటుంది కాబట్టి ఫోర్స్గా చేసే వాళ్ళకి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది అనేది వాళ్ళ భావన.
ఓకే. ఓకే.
అందుకని అందరూ అన్ని రకాలుగా చేస్తారు కాబట్టి మనం మంచికే చేద్దాం, మంచిని స్వీకరిద్దాం, మంచిని ఆస్వాదిస్తాం, మంచినే పంచుదాం, వ్యాప్తి చేద్దాం. అమావాస్య యొక్క గొప్ప విశేష వైశిష్టతని మనం పొందుదాం, తెలియపరుద్దాం.
అయితే ఇప్పుడు మనం ఇందాక ఒక టాపిక్లో మాట్లాడుకున్నట్టు దృష్టి దోషాలకు సంబంధించిన విషయము, అది ఇంటికే కావచ్చు, మనుషులకే కావచ్చు, ఈ అమావాస్య లేదంటే ఆదివారం రోజున ప్రత్యేకించి చాలా మంది ఉపశమనం కోసం ఏవేవో చేస్తూ ఉంటారు.
ఉపశమనాలు కూడా అవును చేస్తారు.
అవి వీధుల్లోనే వేస్తూ ఉంటారు.
ఆ వీధుల్లో వేయడం మాత్రం నాన్న అలా తప్పు, వేయకూడదు.
అటువంటివి తొక్కటము.
ఎందుకంటే పారే నీళ్లల్లో పాతి పెట్టడాలు అలాంటివి కొన్ని ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే నీదంతా కూడా చౌరస్తాల్లో అక్కడ ఇక్కడ పెడితే వేరే వాళ్ళకి వ్యాప్తి చెందితే అది పాప ఉంటుంది.
ఉంటుందా ఆ ప్రభావం నిజంగా వేరే వాళ్ళకి?
అది చేసేవాళ్ళు గట్టిగా చేస్తే ఉంటుంది, లేకపోతే ఏముండదు.
ఓకే.
చేసేవాళ్ళని బట్టి ఉంటుందమ్మా. ఆ ప్రయోగంలో, మంత్రంలో, చదవడంలో, ప్రయోగించడంలో ఉండేటువంటి గట్టితనం
ఓకే.
ఎఫెక్ట్ ఉంటుంది. అప్పుడు ఏంటంటే వేరే వాళ్ళకి అది ట్రాన్స్ఫర్ అవ్వడానికి వీలుంది.
అంటుతుంది. ఓకే. అంటే మంచి ఏమో గాని
అందుకని మనం చేసే వాళ్ళకి పుణ్యం రావాలి, అది పోవాలి పీడ అనుకుంటే వాళ్ళు పారే నీళ్ళల్లో కానీ, అది కూడా దోషమే, పాతి పెట్టడమే బెటరు. పారే నీళ్ళల్లో అంటే తాగే నీళ్ళల్లో వేస్తే కూడా తప్పే కదా. పనికిరాని నీళ్ళు ఏదన్నా ఉంటే
అంటే పారే నీళ్ళలో అయినా జలచరాలు ఎన్నో ఎన్నో ఉంటాయి కదా!
తప్పు. అందుకే చెప్తున్నా, అది పాతి పెట్టడం బెటర్.
ఆ! ఓకే. ఓకే.
సముద్రంలో కూడా కలిపితే అది ఇక్కడ దగ్గరలో సముద్రాలు లేవు, అది కొంచెం కష్టసాధ్యమే.
హుహుహు. హ్మ్.
మంచి త్రాగునీరులో వేయకూడదమ్మా, పాపం తగులుతుంది.
ఓకే. అంటే జనవాసం లేని ప్రదేశాల్లో ఎక్కువగా అంటే దేనికి?
ఇంకోటి ఇది కూడా చౌరస్తాలో అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, అది కూడా తప్పే.
అవునవును.
చాలామంది దిష్టి చేసి ఆ ఎర్ర నీళ్ళు అవన్నీ రోడ్డు మీద పోస్తూ ఉంటారు, అది కూడా తప్పే.
పోసేస్తారు. హ్మ్.
అంటే నీ చెడుని ఇంకోరికి పోయినా పర్వాలేదు, నువ్వు బాగుండాలి, స్వార్థం కదా, అది తప్పు కదా.
బావుండాలి. అంతే గదా! హ్మ్.
భగవంతుడు మెచ్చడు కదా.
అవును.
భగవంతుడు ఇతరులకి మంచి చేయమన్నాడు, నీ చెడు తీసుకుపోయి అంటించమనలేదుగా.
హ్మ్. అవును అవును.
అంటుకుంటుందా? అంత పవర్ఫుల్ వీళ్ళు చేస్తేగా, అంత శక్తులు వీళ్ళకి ఉంటేగా.
కానీ చెప్పలేము. అంటే అవును అవును, అంతే.
అంటే వాళ్ళు ఉన్నవాళ్ళు చేస్తే జరుగుతుంది, లేకపోతే ఏం ఎఫెక్ట్ ఉండదు. శక్తి లేని వాళ్ళు ఎందుకు లేరు? మహానుభావులు ఉన్నారు.
<chuckles> ఓకే.
అది దీనికి క్రియ అలా ఉంటుంది.
ఓకే.
అందుకని బయట వేయకూడదు, నేరదార అవి ఇవి ఏవి కూడా పోయొద్దు.
అవునవును.
అంతగా అయితే దీంట్లో ఇంట్లో సింక్ అది ఉంటుందిగా, అందులో పోయొచ్చు.
ఓకే.
అది ఎవరికి ఇబ్బంది లేదు, వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును, డ్రైనేజ్లో కలిసిపోతుంది కాబట్టి ఎవరు తొక్కరు కాబట్టి.
అది కొంత, అది కూడా సెకండరీయే.
అవును. కానీ మరీ వీధుల్లో వేసి అందరూ తొక్కేటట్టుగా చేసే దాని బదులు మీరు అన్నట్టుగా సింకుల్లో వాష్ బేసిన్లో వేస్తే
పొలాలలో కూడా వేయకూడదు, అది తప్పమ్మా. అది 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 మన బుద్ధి కనబడుతోంది. నువ్వు ఎంత మంచి బుద్ధో ఇతరులకి తెలిసిపోతోంది.
హీనంగా.
అసలు మనకి మనమే అద్దంలాగా చూసుకోండి, మనది ఇంకోరికి అంటుకోవాలని రోడ్డు మీద వేయడం తప్పు కదా.
అవునవును అవును. తప్పు, చాలా తప్పు.
వెహికల్స్ పోవడం, ఏవో రకరకాలుగా మనుషులు దాటొచ్చు, తగలొచ్చు.
అవును.
ఏదైనా వీళ్ళు పవర్ఫుల్గా చేస్తే తప్ప అవి అంత ఎఫెక్టివ్గా ఉండవు.
ఉండవు.
కొంచెం చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది లేరు, అది మనకు తెలియదు కాబట్టి
అదే. ఏదైనా జరగొచ్చు. మనం ఎదుటి వారిని హాని కలిగించే విధంగా ఉండకపోవటం బెటర్.
ఏది చేయకూడదు. అది మన సద్బుద్ధికి నిదర్శనము.
అంతే.
అలా చేస్తే తప్పు.
ఓకే.
అదమ్మా.
ధన్యవాదాలండి.
అమ్మ శుభం తల్లి.